ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కరోనా కేసులు, మాస్క్ లేకపోతే ఫైన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీరు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోను చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లు, బ్రేకింగ్ న్యూస్, రాష్ట్రంలో కరోనా కేసులు, మాస్క్ లేకపోతే ఫైన్. గత రెండేళ్లుగా ఊసే లేకుండా పోయిన కరోనా మళ్ళీ ఇప్పుడిప్పుడే విజృంభిస్తుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. రాష్ట్రంలో ప్రభుత్వం నిన్నటి నుంచి కరోనా బులెటిన్ విడుదల చేస్తుంది. తాజాగా నాలుగు కేసులు నమోదైనట్లు ప్రభుత్వం వెల్లడించింది. నిన్న నాలుగు వందల రెండు టెస్టులు చేయగా వాటిలో నలుగురికి పాజిటివ్ వచ్చింది. కాగా గాంధీ ఆసుపత్రిలో కరోనా ఐసోలేషన్ వార్డును ఏర్పాటు చేశారు. మొత్తం తొమ్మిది మంది కరోనా ఐసోలేషన్లో ఉన్నట్లు వైద్యులు తెలిపారు. కేసులు పెరుగుతుండటంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజలు తప్పకుండా మాస్క్ ధరించాలని ఆదేశాలు జారీ చేసింది. మాస్క్ ధరించకపోతే ఫైన్ విధిస్తామని కూడా హెచ్చరించింది. దేశవ్యాప్తంగా కొత్తగా నూట నలభై రెండు కేసులు నమోదైనట్లు వైద్య ఆరోగ్య శాఖ కేంద్రం తెలిపింది. అంతేకాకుండా అన్ని రాష్ట్రాలు అప్రమత్తం చేసింది. కొత్త వేరియంట్ జేఎన్ వన్తో జాగ్రత్తగా ఉండాలని సూచించింది. కరోనా కేసులు నమోదు అవుతుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని WHO సూచించింది. అయితే ఇప్పటికీ మూడు వేవులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా కరోనా తొలి రెండు వేవులతో మరణాల సంఖ్య విపరీతంగా ఉందని చెప్పింది. తాజాగా కేరళలో మరో కొత్త variant J N one B A two point eight six ఉప జాతి రకం కరోనా కేసుల సంఖ్య పెరుగుతుండటంతో ప్రజలు మళ్లీ ఆందోళన పడుతున్నారు. చలికాలంలో ఈ వేరియంట్ ద్వారా ప్రజలు ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని WHO ఆదేశాలు జారీ చేసింది. ప్రజలు తప్పకుండా మాస్కులు ధరించాలని ఆదేశాలు జారీ చేసింది. మాస్కులు ధరించకపోతే ఫైన్ కూడా విధిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే హెచ్చరించింది. మరోసారి ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell icon all notification on చేసుకోండి. Thanks for watching.